హాయ్ అండి, welcome to my channel. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, కుదిరితే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. చేపల ఫ్రైని ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ చేపల ఫ్రైని పక్కా కొలతలతో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చేపల ఫ్రైని ఇలా చేస్తే పప్పుచారులోకి కానీ, సాంబార్లోకి కానీ, రసంలోకి కానీ, చేపల పులుసులోకి కానీ చాలా టేస్ట్గా ఉంటాయి. వేడివేడి అన్నంలోకి చేపల పులుసు వేసుకొని ఆ పులుసులో ఫ్రైని నంచుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా టేస్ట్ చేయండి, చాలా బాగా నచ్చుతుంది. 2 కేజీల చేప ముక్కల్ని కడిగి గిన్నెలోకి వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్టు, 2 టేబుల్ స్పూన్ల కారము, 4 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోరు, కొంచెం రెడ్ ఫుడ్ కలరు. ఈ ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్ అండి. 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు, 2 టేబుల్ స్పూన్ల చికెన్ మసాలా పౌడర్ని కూడా వేసుకోవాలి. మసాలా పౌడర్ని వేసుకున్న తర్వాత వాటర్ని పోసుకోవాలి. వాటర్ని కొంచెమే పోసుకోవాలి. ఇలా కొంచెం వాటర్ పోసుకోవడం వలన మసాలా అంతా చేప ముక్కలకి పడుతుంది. ఇలా అన్ని ముక్కలకి మసాలాను పట్టించి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని కళాయిని పెట్టుకుని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ మాత్రము ఫ్రీడమ్ ఆయిల్ వేసుకోండి, చాలా టేస్ట్గా అయితే ఉంటాయి ముక్కలు. ఇలా ఆయిల్లో చేప ముక్కలను వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా కనుక చేప ముక్కల్ని ఫ్రై చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి. ఇలా ఫ్రై చేసుకున్న చేప ముక్కల్ని పప్పుచారులోకి కానీ, రసంలోకి కానీ, సాంబార్లోకి కానీ, అలాగే చేపల పులుసులోకి కానీ వేసుకొని తింటే చాలా టేస్ట్గా అయితే ఉంటాయి. నేనైతే మాత్రము చేపల పులుసులో ఈ ఫ్రై నంచుకొని తింటాను, చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. మీరు కూడా చేపల పులుసులో చేపల ఫ్రైని నంచుకొని చూడండి, ఖచ్చితంగా మీకు కూడా నచ్చుతుంది.
చాలామంది ఎక్కువగా పప్పుచారులోకి కానీ సాంబార్లోకి కానీ ఈ ఫ్రైని టేస్ట్ చేస్తూ ఉంటారు. ఒకసారి మాత్రము నేను చెప్పినట్టుగా చేపల పులుసులో చేపల ఫ్రైని టేస్ట్ చేసి చూడండి. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, కుదిరితే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.